హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. So ఎవరికైనా సరే పర్స్ ఖాళీ అయిపోవాలని ఉండదు కదండి. అందరికీ కూడా పర్స్ అనేది ఎప్పుడూ డబ్బులతో ఫుల్గా ఉండాలి అనిపించిద్ది. కానీ కొన్ని పర్సెస్లో మనం ఎంత డబ్బులు పెడుతున్నా కానీ అవి నీళ్ళలా ఖర్చు అయిపోతూనే ఉంటాయి. మళ్ళీ కొత్తగా అమౌంట్ అయితే మనకి రాదు. సో అట్లా కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల మనకేమైద్ది అంటే మనీ అనేది ఉండదు ఎప్పుడు పర్సులో. సో మనం చేసే మిస్టేక్స్ ఏంది, మనం మనీని అట్రాక్ట్ చేయాలంటే మనం చేయాల్సిన పనులేంటి అని ఈరోజైతే ఈ వీడియోలో చూద్దాం. చాలామందికి ఈ వీడియో అయితే ఉపయోగకరంగా ఉండిద్ది. సో పర్స్లో సఫిషియెంట్గా మనీ ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి కోరిక. మనం ఖర్చు పెడతా ఉన్నా సరే దానిలోకి అమౌంట్ వస్తూ ఉండాలి. అలాంటప్పుడు మనం పర్స్ తీసుకున్నప్పటి నుంచి ఏ విధంగా చేయాలనేది చూద్దాం. ఫస్ట్ కలర్ అండి. మనీని అట్రాక్ట్ చేసే కలర్స్ కొన్ని ఉంటాయి. సో ఆ కలర్ని మనం చూజ్ చేసుకోవాలి. దాని తర్వాత మనీ పెట్టే విధానం ఎలా అంటే అలా జిప్స్లో హడావిడిగా డబ్బుల్ని ఇట్లా ఎట్లా పెడితే అట్లా పెట్టేస్తూ ఉంటాం. సో అట్లా కాకుండా అమౌంట్ని కూడా మనం కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి, దేన్ని ఎక్కడ ఉంచుకోవాలి అని చెప్పేసి. సో నోట్లన్నీ ఒకవైపు, కాయిన్స్ అన్నీ ఒకవైపు, అట్లానే మన దగ్గర కార్డ్స్ అవి ఇవి ఉంటాయి, వాటిని ఒకవైపు. ఇప్పుడు నోట్స్ని కూడా మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సో కౌంట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసేసి ఎలా అంటే అలా పెట్టేస్తూ ఉంటాం. సో అట్లా పెట్టొద్దండి. కౌంట్ చేసిన తర్వాత కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా ఒక సైడ్లో అమౌంట్ని సర్దుకొని పెట్టుకోండి. సో అట్లా పెట్టుకున్నారు అంటే కనుక మనం అమౌంట్ తీసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉండిద్ది. అలానే మన దగ్గర ఎంత ఉంది కూడా లెక్క కూడా తెలుస్తుంది. మనం క్లమ్జీగా పెట్టేసుకున్నాం అనుకోండి, అసలు ఎక్కడ ఎంత ఉందో కూడా తెలీదు. దాని తర్వాత cards. So cards coins ఉంటాయి, వాటిని కూడా ఒక్కొక్క జిప్స్లో కానీ లేకపోతే కొన్నిటికి సైడ్ పాకెట్స్ ఉంటాయి కార్డ్స్కి, దీనికైతే అట్లా రాలేదు. ఆ విధంగా దేనికి దానికి సరిగ్గా పెట్టుకున్నాము అంటే కాయిన్స్ ఒకవైపు, నోట్లు ఒకవైపు, కార్డులు ఒకవైపు, మనకి ఎక్కడ ఏది ఉందనే తెలిసిద్ది. ఫస్ట్ మేనేజ్మెంట్ ఇది. దాని తర్వాత ఇంకోటి ఏంటి అంటే కాయిన్స్ అసలు ఎవరూ మెయింటైన్ చేయరు. మన దగ్గర ఎన్ని నోట్లు ఉన్నా సరే అట్లీస్ట్ 1 రూపీ కాయిన్ అయినా సరే పర్స్లో ఉండాలండి. సో కంపల్సరీగా అది గుర్తుపెట్టుకోండి, కనీసం 1 రూపీ కాయిన్ అయినా సరే మన దగ్గర పర్స్లో కంపల్సరీగా ఉండాలి. ఇక కలర్ విషయానికి వస్తే మనలో 100కి 90% మంది ఏ కలర్ ప్రిఫర్ చేస్తారంటే బ్లాక్ కలరు. సో బ్లాక్ కలర్కి మనీని అస్సలు అట్రాక్ట్ చెయ్యదు బ్లాక్ కలరు. అందుకని చెప్పి దాన్ని సాధ్యమైనంత వరకు కూడా అవాయిడ్ చేయండి. మనకేంటి అంటే డీసెంట్గా అనిపించిద్ది అని చెప్పి ఎక్కువగా మనం బ్లాక్ కలర్ని ప్రిఫర్ చేస్తూ ఉంటాం. నేను కూడా మ్యాక్సిమం బ్లాక్ కలరే వాడేదాన్ని, బట్ ఇప్పుడైతే కనుక అది అవాయిడ్ చేసేసాను. రెడ్ కలర్ని ప్రిఫర్ చేయండి. రెడ్ కలర్కి మనీని అట్రాక్ట్ చేసే ఒక గుణం అయితే ఉంటుంది. బట్ నేను ఎందుకు ఈ పింక్ కలర్ చూపిస్తున్నాను అంటే, మీరు ర్యాండమ్గా కొన్ని సంవత్సరాల నుంచి పర్సెస్ వాడుతూ ఉంటే మీకే అర్థమైద్ది మన దగ్గర ఏ పర్స్లో అంటే ఏ కలర్ పర్స్లో మనీ నిలుస్తుంది అని చెప్పి. నాకైతే కనుక ఈ కలర్లో మనీ ఎక్కువగా ఉంటుంది అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను మళ్ళా వెతికి ఈ కలర్ అయితే తీసుకున్నానండి. కొంచెం మనకు కావాల్సిన కలర్స్ రేర్గా ఉండేవి దొరకడం కష్టమే, బట్ వాటిని ట్రై చేయండి, మీకు అర్థమైద్ది. ఇంకొక విషయం ఏంటంటే మన దగ్గర ఎక్కువగా మనీ ఉంటున్న పర్స్ ఏదో అయితే ఉండిద్దో అది మనకి ఎక్కువ రోజులు మన్నిక కూడా రాదండి, తొందరగానే అది పాడైపోవటం కూడా జరుగుతుంది. సో అది పాడైపోయినా సరే మళ్ళీ వెంటనే మీరు అట్లాంటి కలర్నే చూజ్ చేసుకోవడం అనేది బెస్ట్ ఆప్షను. సో ఈ విధంగా పర్స్ కొనేటప్పుడు ఇట్లాంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే మన పర్స్లో ఎప్పుడూ కూడా మనీ అనేది సఫిషియెంట్గా ఉండిద్ది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మీరు కూడా కొంతమందికి తెలిసే ఉంటుంది దీని గురించి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.